ఏమని చెప్పను డ్రైవర్ బాబు, ఎలా మీకు చెప్పను, ఎలా చెప్పాలో కూడా నాకు అర్థం కావట్లేదు. ఎందుకంటే తను నా సొంత అక్కని తెలిస్తే ఆ తర్వాత పరిణామాలు ఎలా ఉంటాయో ఏమో అని నేను నా మనసులో ఉన్న మాటని మీకు చెప్పలేకపోతున్నాను. నన్ను క్షమించండి డ్రైవర్ బాబు. కానీ ఏదో ఒకరోజు నిజం మీకు తెలుస్తుంది. ఆ రోజు మా అక్క పరిస్థితి ఏమవుతుందో ఏమో అని చాలా భయంగా ఉంది. అంతలో ప్రేమ్ మాత్రం, ఏంటి చామ్ ఏం ఆలోచిస్తున్నావు అని అంటూ ఉంటే, ఏం లేదు డ్రైవర్ బాబు, నేనేం ఆలోచించట్లేదు. లేదు, నువ్వేదో ఆలోచిస్తున్నావు, చెప్పు చెప్పు. డ్రైవర్ బాబు, మా నాన్నను ఎలాగైనా బయటికి తీసుకొని రావాలి. ఎలా ఏం చేద్దాం డ్రైవర్ బాబు చెప్పండి, మీకు మాత్రమే సాధ్యమవుతుంది. ఏం చేద్దాం డ్రైవర్ బాబు చెప్పండి డ్రైవర్ బాబు అని అంటూ ఉంటే ఇక ఏం చేయాలో అర్థం కాక అలానే చూస్తూ ఉండిపోతాడు. ఖచ్చితంగా ఏదో ఒక దారి దొరుకుతుంది. ఆ దారి కోసమే నేను కూడా వెతుకుతున్నాను, అన్వేషిస్తున్నాను. నువ్వు కంగారు పడకు చామ్, నేను చూసుకుంటాను. నీకు మాట ఇస్తున్నాను, మీ నాన్నను ఎలాగైనా జైల్లో నుండి బయటికి తీసుకొని వస్తానని. ఇక నువ్వు కంగారు పడకు అనే విధంగా అనగానే ఇక వెంటనే చామంతి అలానే చూస్తూ ఉండిపోతుంది. ఇక మరోవైపు చాలా కోపంగా మండిపడిపోతూ ఉన్న రమాదేవి దగ్గరకు జగదీష్ వస్తాడు. ఏమైంది రమాదేవి, ఏం ఆలోచిస్తున్నావు? దేని గురించి దీర్ఘంగా ఆలోచిస్తున్నావు? ఏం చేయనన్నయ్యా, వాడు బయటికి వచ్చేలా ఉన్నాడని చెప్తున్నాడు. ఏం చేయాలో అర్థం కావట్లేదు. ఇప్పుడు వాడిని వదిలేస్తే ఆ తర్వాత నా బండారం బయటపడుతుంది. ఇక నాకంటూ జీవితం ఉండదు. అలా జరగకుండా ఉండాలంటే వాడిని బయటికి రాకుండానే ఆ జైల్లోనే పాతి పెట్టాలి అని అనగానే, ఏంటి రమాదేవి ఏమంటున్నావు, జైల్లోనే పాతి పెట్టడమా, ఏం మాట్లాడుతున్నావు రమాదేవి అని అనగానే, అవునన్నయ్య, నేను ఆల్రెడీ ప్లాన్ని అమలు చెయ్యబోతున్నాను. అప్పుడు వెంటనే ప్లాన్ అంతా కూడా చెప్తూ ఉంటుంది రమాదేవి జగదీష్కు. ఇక వెనకాల డోర్ దగ్గర ఉండి మాటలన్నీ కూడా రోజా వింటూ ఉంటుంది. వాడిని ఎలా చంపేస్తానంటే ఆల్రెడీ నా మనుషులని ఆ జైల్లోకి పంపించాను. ఇక వాడు తినే భోజనంలో విషాన్ని కలపబోతున్నాను. అలాగే వాడు ఆ భోజనం తినకపోతే నా మనుషులే వాడిని లేపేస్తారు. అలా కూడా ప్లాన్ చేశాను. అన్ని విధాలా ప్లాన్ చేసి పక్కా ప్లాన్తో ఉన్నాను.
అనే విధంగా చెప్పగానే ఇక ఒక్కసారిగా షాకింగ్గా అలానే చూస్తూ ఉండిపోతారు రోజా. నాన్నను చంపాలని ఎందుకు ఇలా అత్తయ్య ప్లాన్స్ చేస్తుంది? ఏం చేయాలో అర్థం కావట్లేదు. ఈ విషయం వెంటనే చామంతికి చెప్పాలి, లేదంటే నాన్న ప్రాణాలు జైల్లోనే పోతాయి అని విధంగా అనుకుంటూ ఇక రోజా పరిగెత్తుకుంటూ చామంతి దగ్గరకు వస్తుంది. ఏంటక్కా ఎలా వచ్చావేంటి? నాతో ఏదో మాట్లాడాలని అనుకుంటున్నావు కదా, నాతో నువ్వు ఏం మాట్లాడాలని అనుకుంటున్నావు అక్క, చెప్పక్క అని అంటూ ఉంటే, నాన్నని మా అత్తయ్య చంపాలని చూస్తుంది, ఈరోజే జైల్లో ఏదో ప్లాన్ చేసిందంట, ఇప్పుడు వెళ్తే నువ్వు నాన్నని నువ్వు కాపాడుకోగలవు, లేదంటే ఇక నువ్వు ఎప్పటికీ నాన్నని చూడలేవు. ఈ విషయం చెప్పడానికే నేను ఇక్కడికి వచ్చాను. Thanks అక్క. నువ్వు నాకు thanks ఎందుకు చెప్తున్నావు? నేను నన్ను కూడా ఆపదలో ఉన్నప్పుడు కాపాడావని అన్న ఉద్దేశంతోనే నేను నీ దగ్గరికి వచ్చి చెప్తున్నాను అంతే అని విధంగా అనగానే ఇక వెంటనే చామంతి, అమ్మ నువ్వు జాగ్రత్త అమ్మా, నేను నాన్నని కాపాడుకోవాలి అని అంటూ పరిగెత్తుకుంటూ ఇక అక్కడి నుండి చామంతి వెళ్ళిపోతూ ఉంటుంది. ఇక మరోవైపు మాత్రం జైల్లోకి రమాదేవి వస్తుంది. ఈరోజు మీ అందరికీ కూడా ఒక మంచి ఫుడ్ని ఇవ్వాలని వచ్చాను. అవునా మేడం, మంచి ఫుడ్డా? అవును, మీరు కడుపు నిండా తినే భోజనాన్ని ఈ రమాదేవి స్పాన్సర్ చేస్తుంది, తీసుకోండి అనే విధంగా అంటూ అందరికీ కూడా ఇస్తూ ఉంటుంది. అలాగే ఇక రామచంద్రయ్యకు ఇవ్వగానే ఇక రామచంద్రయ్య మాత్రం రమాదేవి ఇచ్చిన భోజనాన్ని తినకుండా చూస్తూ ఉంటాడు. అందులో విషముందని ఉందన్న విషయం ఆ రామచంద్రయ్యకు తెలిసిందా? ఎందుకంతలా పరీక్ష పట్టి చూస్తున్నాడు అని రమాదేవి అనుకుంటూ కోపంగా చూస్తూ ఉంటే ఇక అప్పుడే, ఏంట్రా మేమందరం భోజనం తినేసాము, నువ్వు ఇంకా తినకుండా ఏం ఆలోచిస్తున్నావు? నాకు తినాలని అనిపించట్లేదు, నాకు ఇప్పుడు ఆకలిగా లేదు. ఏంటి నీకు ఆకలిగా లేదా? ఆకలిగా లేనప్పుడు మరెందుకురా దాన్ని పట్టుకొని చూస్తున్నావు? మా ముందే నువ్వు నీకు నువ్వుగా నీకు నచ్చినట్టుగా మాట్లాడతావా అని విధంగా అంటూ వెంటనే మేడను గట్టిగా పట్టుకుంటారు. ఇక రామచంద్రయ్యను కొట్టబోతూ ఉంటారు. అసలు మీరు ఏం చేస్తున్నారో మీకైనా అర్థమవుతుందా? నేనేమన్నానని మీరు నా మీద ఎందుకు సీరియస్ అవుతున్నారు? నేను చెప్పేది వినండి అని అంటూ ఉంటే, నువ్వు చెప్పేది మేమెందుకు వింటాంరా అని విధంగా అంటూ, రేయ్ ఇలా ఇవ్వురా అని అనగానే ఇక కత్తినివ్వగానే రామచంద్రయ్య ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇక మరోవైపు చామంతి పరిగెత్తుకుంటూ వస్తుంది. సార్ ప్లీజ్ సార్, నేను మా నాన్నని చూడాలి సార్, నన్ను పంపించండి. లోపల విఐపీలు ఎంపీలు అందరూ ఉన్నారు. ఈరోజు స్పెషల్ భోజనాన్ని స్పాన్సర్ చేశారు రమాదేవి మేడం గారు. లోపలికి ఎవరిని పంపించలేము.
ముందు మీరు ఇక్కడ నుండి అర్జెంటుగా వెళ్ళండి. ఏంటి పంపించరా? నా ప్రాణాలు ఇక్కడే తీసుకుంటాను, నన్ను లోపలికి పంపించకపోతే అని విధంగా అనగానే అప్పుడు వెంటనే షాకింగ్గా చూస్తూ ఉంటాడు. ఇక మరోవైపు మాత్రం కత్తితో రామచంద్రయ్యను పొడబోతూ పొడవబోతూ ఉన్న సమయంలో ఆపండి అని అంటూ ఇక చామంతి రాగానే అందరు కూడా చామంతిని షాకింగ్గా చూస్తూ ఉంటారు. ఇక అప్పుడే రామచంద్రయ్య స్పృహ కోల్పోయి ఉంటాడు. నాన్న నాన్న ఏమైంది నాన్న, నన్ను చూడండి నాన్న అని విధంగా అంటూ ఉంటే కూడా ఇక కాస్త కత్తి కడుపులో సగ భాగం దిగటం వల్ల స్పృహ కోల్పోయి ఉంటాడు. చూసారా, మా నాన్న ప్రమాదంలో ఉన్నారు, దీని అంతటికీ కారణం ఈ అమ్మగారే అనే విధంగా చామంతి అనగానే ఇక రమాదేవి ఒక్కసారిగా షాకింగ్గా చూస్తూ ఉంటుంది. అంటే ఈ రామచంద్రయ్య నీ తండ్రా? అవునమ్మగారు, మా నాన్నను మీరు ఎందుకు చంపాలని చూస్తున్నారు? ఎందుకు ఇదంతా చేస్తున్నారు? మా నాన్నకు మేమున్నాము అని విధంగా అనగానే ఇక రమాదేవి షాకింగ్గా చూస్తూ ఉంటుంది. మరి ఆ తర్వాత ఏం జరుగుతుంది ఏంటి అనేది నేను మళ్ళీ నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను, లేట్ చేయకుండా చూసేయండి.